నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో స్పెషల్ ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ప్యాకింగ్ ఫ్రీ, పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఇక్కడ ఎలా తూకం వేసి తీసుకుంటారో ఇండియాలో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి ఇస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. జూలై 1వ తేదీ నుంచి కువైట్ నుంచి బయలుదేరే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు తప్పనిసరిగా ఎగ్జిట్ పర్మిట్ అవసరమని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు Public Authority for Man Power ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనిపైన ఒక కాలమిస్టు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. కువైట్లోని ప్రైవేటు రంగంలో పనిచేసే ప్రవాసులు తమ యొక్క స్వదేశానికి వెళ్ళడానికి ప్రవేశపెట్టిన ఎగ్జిట్ పర్మిట్ వ్యవస్థను వ్యతిరేకిస్తూ ప్రముఖ కువైట్ కాలమిస్టు రాసిన వ్యాసం వైరల్ అవుతూ ఉంది. ప్రముఖ కాలమిస్టు మరియు మానవ హక్కుల కార్యకర్త అహ్మద్ హాల్ హమాదు స్థానిక మీడియాకు రాసిన వ్యాసంలో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. వ్యాసంలోని సంబంధిత వివరాలు ఇలా ఉన్నాయి. ప్రైవేటు రంగంలో పనిచేసే ప్రవాసులు స్వదేశానికి వెళ్ళడానికి వారి యజమానుల అనుమతి మరియు సమ్మతిని తప్పనిసరి చేస్తూ Public Authority for Man Power ఒక నిర్ణయాన్ని జారీ చేశారు. ప్రవాసుల ప్రయాణ స్వేచ్ఛను నిషేధించే ఈ నిర్ణయం ప్రైవేటు రంగ కార్యకలాపాల్లోకి చొరబడటం మరియు చట్టవిరుద్ధమని నేను భావిస్తూ ఉన్నాను. 90ల మధ్యలో కువైట్లోని ఒక బ్యాంకులో చేరిన ఒక కెనేడియన్ ప్రవాసుడి కథను నేను ఇక్కడ గుర్తు చేసుకుంటాను. తన యొక్క పాస్పోర్ట్ను బ్యాంకు అధికారులు తీసుకోవడం పైన ఆయన కోర్టులో ఫిర్యాదు చేశారు. పాస్పోర్టు అనేది ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత ఆస్తి అని ఆయన వాదనను కోర్టు అంగీకరించింది. మరియు మరొకరు ఒకరి పాస్పోర్ట్ను ఉంచుకోవడం చట్టవిరుద్ధమని చెప్పి కోర్టు తీర్పునిచ్చింది. ఈ కోర్టు తీర్పు తర్వాత బ్యాంకులు తమ ఉద్యోగుల పాస్పోర్ట్లను తమ వద్ద ఉంచుకోకూడదని నిర్ణయించుకున్నాయి. కువైట్లోని ప్రవాస సమాజం అనేక వర్గాలుగా విభజించబడింది. 10,000 దినార్ల కంటే ఎక్కువ జీతం సంపాదించే ఉన్నత పదవుల్లో ఉన్నవారి నుంచి 100 దినార్ల కంటే తక్కువ జీతం సంపాదించే క్లీనింగ్ కార్మికుల వరకు ప్రవాసులు ఉన్నారు. నివాస అనుమతులకు సంబంధించిన లావాదేవీలను నిర్వహించడానికి కువైటీలకు మాత్రమే అధికారం ఉన్న సంస్థలను కలిగి ఉన్న ప్రవాసులు కూడా ఉన్నారని చెప్పేసి తరచుగా ప్రయాణించాల్సిన మరియు ప్రతిసారి తమ యొక్క స్థానిక భాగస్వామి నుంచి ప్రయాణ అనుమతి పొందవలసి వచ్చే వారికి ఈ పరిస్థితి అసాధ్యమని నేను భావిస్తూ ఉన్నాను. నేను బ్యాంకింగ్ రంగంలో పనిచేసేవాడిని. అమెరికన్లు, యూరోపియన్లు, సంపన్న భారతీయులు మరియు ప్రైవేటు కంపెనీలలో ఉన్నత పదవులు కలిగి ఉన్న ఇతర అరబ్బులు అందరూ వారాంతంలో మరియు ఇతర సందర్భాలలో తమ యొక్క వ్యక్తిగత జీవితాలను ఆస్వాదించడానికి బహ్రెయిన్ మరియు దుబాయ్ దేశాలకు వెళతారు. నా బ్యాంకింగ్ కెరియర్లో వారి సాంప్రదాయాలు మరియు ఆచారాలకు అనుగుణంగా లేని కువైట్లో ఉన్న ఆంక్షల కారణంగా వారు ఇతర దేశాలకు వెళతారని నేను గ్రహించాను. నాకు ఉన్న మరో ఊహ ఏమిటంటే ప్రవాసులు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి తమ దేశాలకు ప్రయాణిస్తారు. ఇది కూడా తప్పు అని నేను తర్వాత గ్రహించాను. క్రమం తప్పకుండా ప్రయాణించే కంపెనీ ప్రతినిధులు ఉన్నారు. అలాగే వాళ్ళు లావాదేవీలు మరియు ఇతర సారూప్య కార్యకలాపాలలో కంపెనీకి ప్రాతినిధ్యం వహించడానికి విదేశాలకు వెళతారు. అలాంటి ఆంక్షలు వారి కార్యకలాపాలు మరియు వారి కంపెనీల కార్యకలాపాలకు ఆటంకం కలిగిస్తాయి. నా మనసులో నేను ఒక ప్రైవేటు రంగ కంపెనీని ఊహించుకుంటాను. దీనిని బాధ్యత వహించే అధికారి వారం రోజుల ఈద్ సెలవు దినాలలో పనిచేయడానికి తన ఫోన్ ముందు కూర్చొని డజన్ల కొద్దీ ఉద్యోగుల ఎగ్జిట్ పర్మిట్ల అనుమతులను ఆమోదించడానికి తనను తాను అంకితం చేసుకుంటాడా అని కూడా నేను అనుమానిస్తూ ఉన్నాను. ప్రభుత్వ సంస్థలు అటువంటి సందర్భాలలో పర్యవేక్షణ, నిర్వహణ, ఫాలోఅప్ ఒత్తిడిని తట్టుకోగలవా అని కూడా ఆయన పరిగణలోకి తీసుకోవడం విలువైనది. వీసా అక్రమ రవాణాను నియంత్రించే లక్ష్యంతో కొత్త చట్టం అమలు చేయబడుతుందని ఒక అధికారి నాకు తెలియజేశారు. ఇది విన్నప్పుడు విడాకులకు భయపడి వివాహం చేసుకోవడానికి నిరాకరించిన నా స్నేహితుడు గుర్తుకు వచ్చాడు. ఈ విధానం ద్వారా వీసా అక్రమ రవాణాను ఎలా నిరోధించవచ్చు? వీసా అక్రమ రవాణాను కువైట్లోని స్థానిక ప్రజలు నిర్వహిస్తూ ఉన్నారని అహ్మద్ ఆల్ అహ్మద్ తన యొక్క వ్యాసాన్ని ప్రవాసుల ప్రయాణాన్ని పరిమితం చేయడానికి గల హేతుబద్ధత ఏమిటని చెప్పి అడుగుతూ ఆయన ముగించడం జరిగింది. ప్రస్తుతం కువైట్ దేశానికి సంబంధించి ఎగ్జిట్ పర్మిట్కు కువైట్ చట్టబద్ధత ఉందా అని చెప్పి ఆయన ప్రశ్నించడం జరిగింది. కువైట్ చట్టం ప్రకారం ఇటువంటిది అనుమతించబడదని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. మరి కువైట్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.